యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నరుని ఆయువు గడ్డి వంటిదని దేవుని వాక్యంలో చూస్తున్నాం. అది ఎంత అల్పమైనదంటే చాలా అల్పమైనది. గాలి వస్తే గడ్డి ఎగిరిపోతుంటుంది. అటువంటి ఆయుష్ కలిగి మనం ఈ లోకంలో జీవిస్తాం. మనుషులు అనేవాళ్ళు ఇక్కడంతా కూడా మరి కేవలం తాత్కాలికమైన వారే, టెంపరరీ మాత్రమే. భూలోకమే జీవించే ప్రతి వ్యక్తి కూడా తాత్కాలికమైన మరి జీవితం మాత్రమే. అసలైన జీవితము మనకి పరలోక రాజ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రతిదినం మీరు ఆత్మల సిద్ధం కలిగి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినట్లయితే ఇంకా మరి అన్న అక్కడ వచ్చిన మరి మీకు దేవుని పిలుపు వచ్చినప్పుడు కూడా దేవుని రాజ్యంలోకి వెళ్తారు. చూస్తున్నాం, ఈ దినం ఘోరమైన మరి విమానం ప్రమాదం జరిగింది. మరి కొన్ని వందల మంది చనిపోయారు. మరి ఒకే ఒక వ్యక్తి ఆయన సజీవంగా జీవించి మరి బతికి ఉన్నాడంటే అది కేవలం దేవుని కృప. ఎందుకంటే ఆయన కృప చాలా బలంగా ఉంటుంది. ఆయన కృప వల్లనే మరి జీవించినాడు. ఆయన పట్ల దేవునికి ఒక ప్రత్యేక ఉద్దేశం ఉందని కూడా మరి ఈ యొక్క మరి సంఘటన బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇంకా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగా ప్రార్థన చేసుకుని ఆత్మ సిద్ధంగా ఉండండి. ఆ విధంగా సిద్ధంగా ఉంటే కనుక ఆయన రాకడ ఎప్పుడు వచ్చి ఎత్తబడే గుంపులో ఉంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.